Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను విజయ్. ప్రస్తుతం ఏపీలోనూ అలాగే తెలంగాణలో కూడా ఫుల్ జోష్లో కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అందుకు కారణం ఆల్రెడీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి తెలంగాణలో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఏపీలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిలని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో తీసుకొని కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇప్పుడు ప్రయత్నాలు అయితే ప్రారంభించింది. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణలో వచ్చే లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలను గెలుపొందాలి అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముందున్నటువంటి అతిపెద్ద టాస్క్. అంటే రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. సో రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆల్రెడీ మెజారిటీ స్థానాల్లో గెలవాలి అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అలాగే రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆలోచిస్తుంది. అందుకు ఏం చేయాలి? 17 స్థానాల్లో ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి లోక్సభ స్థానాల్లో ఒక్కసారిగా గత ఎన్నికల్లో 2019లో పరిస్థితిని ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. 2019లో చూసినట్లయితే ఉన్నటువంటి 17 స్థానాల్లో ఇక్కడ 9 స్థానాల్లో టీఆర్ఎస్ పార్టీ అప్పుడు, అలాగే బీజేపీ 4 స్థానాల్లో, ఇక కాంగ్రెస్ పార్టీ కేవలం 3 స్థానాల్లో మాత్రమే గెలిచినటువంటి పరిస్థితి. ఇక ఎంఐఎం ఒక్క స్థానంలో గెలిచినటువంటి పరిస్థితి. యాజ్ యూజువల్గా ప్రతి ఎన్నికల్లోనూ ఎంఐఎం ఒక లోక్సభ స్థానాన్ని గెలుపొందుతుంది. సో ఇకపోతే అప్పుడు అధికారంలో ఉండింది 2019 టైంలో బీఆర్ఎస్ పార్టీ, అంటే ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీలో అప్పుడు టీఆర్ఎస్ పార్టీ కాబట్టి టీఆర్ఎస్ పార్టీ మెజారిటీ స్థానాలను గెలవడానికి అవకాశం దక్కినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు చూస్తే ఇక్కడ తెలంగాణలో అధికారంలో ఉండేది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి. సో తిరిగి ఇప్పుడు ఈసారి ఎన్ని స్థానాలను ఇక్కడ గెలుపొందాలి అనే దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి టాస్క్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నిశ్చయించుకున్నటువంటి పరిస్థితి. ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. 6 గ్యారంటీల అమలులో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది, దరఖాస్తుల స్వీకరణ స్టార్ట్ చేసింది, కొన్ని పథకాలను స్టార్ట్ చేసేసింది. అలాగే ప్రజల్లోకి వెళ్ళి సో ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నాం కాబట్టి వచ్చే లోక్సభ ఎన్నికల్లో కూడా తిరిగి కృతజ్ఞత తెలుపుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి అనేటువంటి నినాదంతో కాంగ్రెస్ పార్టీ రేపు తెలంగాణ లోక్సభ ఎన్నికల్లోకి ఆ అంశంతో వెళ్ళబోతుంది. అందులో భాగంగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశంగా చూస్తే వచ్చే ఎన్నికల్లో సోనియా గాంధీని తెలంగాణ నుంచి బరిలోకి దింపాలి అనేది కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆలోచన చేస్తుంది. నిన్న జరిగినటువంటి గాంధీ భవన్లో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ముఖ్యుల సమావేశంలో కూడా ఇక్కడ మనం చూడొచ్చు, సోనియా గాంధీని బరిలోకి దింపాలి, తెలంగాణ ఇచ్చినటువంటి కృతజ్ఞతను తెలుపుతూ సోనియా గాంధీని ఇక్కడ పోటీ చేస్తే కృతజ్ఞత తెలుపుతూ అందరూ కూడా మెజారిటీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తున్న విధానంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ 6 గ్యారంటీల స్కీమ్స్కి ఇచ్చినటువంటి మాటని రేవంత్ రెడ్డి సర్కారు, కాంగ్రెస్ సర్కారు నిలబెట్టుకుంటుంది. అదేవిధంగా తెలంగాణ ఇచ్చినటువంటి నాయకురాలుగా సోనియా గాంధీ ఉన్నారు కాబట్టి సో సోనియా గాంధీని ఇక్కడి నుంచి పోటీ చేయించాలి అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆలోచన. ఖచ్చితంగా 17 స్థానాల్లో 13 స్థానాల్లో గెలుపొందాలి అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముందున్నటువంటి లక్ష్యం. అందుకోసంగా సోనియా గాంధీని ఎక్కడి నుంచి బరిలోకి దింపాలి, ఒకవేళ ఈ 17 లోక్సభ స్థానాల్లో ఎక్కడి నుంచి బరిలోకి దింపాలి అని అంటే ముఖ్యంగా మనం ఒకసారి చూస్తే 1980 లోక్సభ ఎన్నికలను చూస్తే అప్పట్లో ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ అప్పుడు చాలా గడ్డు పరిస్థితులను ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఎదుర్కొన్నారు. ఆ గడ్డు పరిస్థితుల తర్వాత తొలిసారి కాంగ్రెస్ ఇతర ప్రధానమంత్రి అయ్యారు. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి, ఇదే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మెదక్ లోక్సభ స్థానం నుంచి ఇందిరాగాంధీ అప్పుడు పోటీ చేసినటువంటి పరిస్థితి. అప్పుడు ఇదే విధంగా ప్రతిపక్షంలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నింది. ఇందిరాగాంధీ కూడా చాలా కష్టమైనటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు. అప్పుడు ఆమె మెదక్ నుంచి పోటీ చేశారు, తెలుగు రాష్ట్రాల్లోని మెదక్ నుంచి పోటీ చేశారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి ఇందిరాగాంధీకి 3,00,001 ఓట్లు వచ్చాయి. అలాగే జైపాల్ రెడ్డికి జనతా పార్టీ తరఫున పోటీ చేసినటువంటి జైపాల్ రెడ్డికి ఇక్కడ మనం చూడవచ్చు 82,000 ఓట్లు వచ్చాయి. సో దాదాపుగా 2,20,000 భారీ మెజారిటీతో ఇందిరాగాంధీ ఇక్కడ మెదక్లో ఉన్నటువంటి లోక్సభ నుంచి ఆమె ఎన్నికయ్యారు. ఆ తరువాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో ఎలా చూడాలి అని అంటే ప్రభుత్వాన్ని ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి 42 లోక్సభ స్థానాలను కాంగ్రెస్ పార్టీ 41 స్థానాల్లో కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి, ఒక రకంగా క్లీన్ స్వీప్ చేసేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇందిరాగాంధీ ఇక్కడ బరిలోకి దిగడం, మెదక్ నుంచి ఆమె పోటీ చేసి గెలుపొందడం, దాని ప్రభావం మొత్తం రాష్ట్రం మీదంతా కూడా పడినటువంటి పరిస్థితి. సో అదే ఫార్ములాతో ఈసారి కూడా మళ్ళీ ఇక్కడ సోనియా గాంధీని తీసుకొచ్చి పోటీ చేయించడం ద్వారా మెజారిటీ స్థానాల్లో అవసరమైతే 17 స్థానాల్లో కూడా గెలుపొందాలి అనేటువంటి లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా 13 స్థానాల్లో గెలుపొందాలి అనేది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి లెక్కలు. సో ఇక్కడ మనం చూడొచ్చు, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1980లో ఇందిరాగాంధీ పోటీ చేశారు కాబట్టి మెదక్ నుంచి అప్పుడు 41 స్థానంలో ఇందిరా కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఐఎన్సీకి సంబంధించినటువంటి కాంగ్రెస్, అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఇందిరా పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ 41 స్థానాల్లో గెలుపొందింది. అలాగే రెబల్గా ఉన్నటువంటి ఐఎన్సీ you నుంచి ఒక్కరు మాత్రమే గెలుపొందినటువంటి పరిస్థితి. ఇప్పుడు సోనియా గాంధీ గతంలో కూడా ఆమె అంటే రాజీవ్ గాంధీ మరణం తర్వాత రాజకీయాల్లోకి వచ్చినటువంటి సోనియా గాంధీ ఇప్పుడు ఆమె గతంలో కూడా బళ్ళారి నుంచి పోటీ చేశారు. అదేవిధంగా అమేథీ నుంచి 2 స్థానాల నుంచి ఆమె తొలిసారి బరిలోకి దిగినటువంటి పరిస్థితి. 2 స్థానాల్లో గెలుపొందిన తర్వాత ఆమె బళ్ళారికి రాజీనామా చేసి అమేథీకి పరిమితమయ్యారు. అమేథీలో ఇప్పుడు వారసత్వంగా ప్రస్తుతం రాహుల్ గాంధీ అక్కడ పోటీ చేస్తున్నారు. ఆ తర్వాత సోనియా గాంధీ రాయ్బరేలీకి పోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు రాయ్బరేలీలో సోనియా గాంధీ బరిలో ఉన్నారు, ఆల్రెడీ ఎంపీగా గెలిచినటువంటి పరిస్థితి. అయినా కూడా అక్కడ పోటీ చేస్తూ మళ్ళీ ఇక్కడ కూడా మెదక్ నుంచి పోటీ చేయించాలి అనేటువంటి ఆలోచనతో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నిర్ధారణకు వచ్చేసింది. దానికి సంబంధించినటువంటి తీర్మానాన్ని కూడా నిన్న గాంధీ భవన్లో జరిగినటువంటి సమావేశంలో కూడా అందరూ కూడా ఏకవాక్య తీర్మానాన్ని చేశారు. ఆ తీర్మానాన్ని ఇక్కడ ఏఐసిసికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్గా ఉన్న దీపాదాస్ మున్షికి వారు చెప్పడం జరిగింది. ఆ తీర్మానాన్ని ప్రస్తుతం ఢిల్లీలో జరుగుతున్నటువంటి అన్ని రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల సమావేశంలో ఉంచబోతున్నారు. సో తెలంగాణ ఇచ్చినటువంటి కృతజ్ఞతగా తెలంగాణ ప్రజలు సోనియా పట్ల సంతృప్తిగా ఉన్నారు, సానుకూలంగా ఉన్నారు. అలాగే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. సో ఖచ్చితంగా సోనియా గాంధీ రాబోయేటువంటి ఎన్నికల్లో తెలంగాణ నుంచి బరిలోకి దింపాలి. ఈ ఇంపాక్ట్తో అంటే ఇక్కడున్నటువంటి సోనియా గాంధీ ఒకవేళ తెలంగాణలో పోటీ చేస్తే ఆల్రెడీ ప్రత్యేక హోదా మీద రాహుల్ గాంధీ పాదయాత్ర సమయంలోనే ఏపీలో ఆయన హామీ ఇచ్చారు కాబట్టి, అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏపీకి ఫస్ట్ తాము తొలి సంతకం ప్రత్యేక హోదా మీదే పెడతాము, ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉంటాం, విభజన జరిగింది మాత్రం వాస్తవం, జరిగినటువంటి అన్యాయాన్ని ఒప్పుకుంటున్నాం, అలాంటి ఆ అన్యాయం నుంచి గట్టెక్కాలంటే తిరిగి ఏపీ పునర్వైభవంలోకి రావాలంటే, అభివృద్ధి చెందాలంటే ప్రత్యేక హోదా ఒకటే మార్గం. కాబట్టి మేము అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే తొలి సంతకంగా ఏపీలో ప్రత్యేక హోదాను ఇస్తాము అంటూ ఆల్రెడీ ఆయన అనౌన్స్ చేశారు. కాబట్టి ఇప్పుడు షర్మిల కూడా ఏపీ కాంగ్రెస్లోకి ఆమె వచ్చారు కాబట్టి ఇక్కడ సోనియా గాంధీ పోటీ చేయడం, అదేవిధంగా రాహుల్ గాంధీని అక్కడ ఏపీలో ప్రచారం చేయించడం వల్ల అక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కొన్ని స్థానాలు గెలుపొందడం, లేదంటే మెజారిటీ ఓట్ల శాతాన్ని పెంచుకోవడం, అలాగే వైసీపీని దెబ్బతీసేటువంటి పరిస్థితికి రావడం, అదేవిధంగా ఇక్కడ సోనియా గాంధీని బరిలోకి దింపడం వల్ల మెజారిటీ స్థానాల్లో లోక్సభ స్థానాల్లో గెలుపొందాలన్నది కాంగ్రెస్ పార్టీ ముందున్నటువంటి టాస్క్. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you so much.